తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ప్రతి ఏటా నిర్వహించే ఆషాఢమాసం బోనాల జాతర ఉత్సవాలను పురస్కరించుకొని ప్రతిష్టాత్మకమైన లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవాలను శుక్రవారం నగర police commissioner Kothakota Srinivasa Reddy, G H M C Charminar zonal commissioner Venkanna, దక్షిణ మండలం డీసీపీ స్నేహ మెహ్రా తదితరులతో కలిసి ప్రారంభించారు. తెలంగాణలో లాల్ దర్వాజా బోనాల పేరుతో ప్రసిద్ధి చెందిన సింహవాహిని దేవాలయం శిఖర పూజతో ఈసారి బోనాల పండుగ ప్రారంభమైంది. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ లాల్ దర్వాజా దేవాలయం పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈసారి జరిగే బోనాల జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి అవసరమైన బందోబస్తును ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు.
బోనాల శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో ప్రఖ్యాతిగాంచిన లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఈ బోనాల సందర్భంగా ఈరోజు సాంప్రదాయంగా వస్తున్న రివాజు ప్రకారం శిఖర శిఖర పూజ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అట్లాగే ధ్వజారోహణ చేయడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు, ఇక్కడున్న లోకల్స్, మా అధికారులు, అట్లాగే ఇతర శాఖల అధికారులు అందరితో కలిసి ఈ పూజలో ఇంతటి గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను.